Welcome to RK real estate APNTS. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగరు. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి 1st ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఈ ప్లాట్కి కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, అలాగే మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. మనకి ఈ అపార్ట్మెంట్ ముందు కూడా 33 అడుగులు రోడ్డు అండి. ఇది టోటల్ SFT వచ్చేసి 790 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 660. కామను కార్ పార్కింగ్ కలిపి 790 వస్తుందండి మొత్తం. అలాగే ఈ ఫ్లాట్కి కూడా 20 ల్యాక్ వరకు అయితే లోన్ రావచ్చు. ఇది రీసేల్ అండి, 3 ఇయర్స్ ఓల్డ్ అనమాట. దీని కాస్ట్ 28 లక్షలు చెప్తున్నారండి. మీకు రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.